అంతరిక్షంలోకి అడుగుపెట్టిన తొలి మానవుడు yuri gagarin. ఆకాశాన్ని దాటేంత ఎత్తుకి యూరీ ఎగరటానికి కారణం కాస్త పొట్టివాడు కావటం, బాల్యంలో భరించలేని బాధలు పడడం. yuri gagarin పుట్టింది రష్యాలోని స్మోలెన్స్క్ ప్రాంతంలో 1934లో. తండ్రి కార్పెంటర్, తల్లి రోజు కూలి. చెప్పలేనంత పేదరికం. మరోవైపు రెండో ప్రపంచ యుద్ధం వచ్చింది. రష్యాపై జర్మన్ సైన్యం దాడి చేసింది. ఆ సైనిక రాక్షసుల పదఘటనల మధ్య రష్యా నలిగిపోయింది. నాజీ సైన్యం ఊళ్లకు ఊళ్లను కాల్చేసింది. లక్షల ఇళ్లను కూల్చేసింది. హిట్లర్ సేన బీభత్సం సృష్టించింది. ఓ రోజు స్కూల్లో ఉన్నాడు గగారిన్. శత్రు సైన్యం ఒక్కసారిగా దండెత్తింది. పిల్లలంతా భయంతో చెల్లాచెదురైపోయారు. భుజాలకు తుపాకులు ఉన్న సైనికుల మధ్య నుంచి బితుకుబితుకుమంటూ యూరీ ఇంటికొచ్చాడు. కాని అక్కడ ఇల్లు లేదు, కూలిపోయింది. అమ్మా, నాన్న, అక్క, అన్న, చెల్లి ఎవరూ లేరు. ఏడ్చేశాడు ఏడేళ్ల గగారిన్. అంతలో చీకటి పడింది. ఎక్కడ్నుంచో నాన్న వచ్చాడు రహస్యంగా. మెల్లగా పొదల్లోకి లాక్కెళ్లాడు గగారిన్ని. అక్కడ్నుంచి ఓ సొరంగంలోకి తీసుకెళ్లాడు. అక్కడే ఇంట్లో వాళ్లంతా ఉన్నారు. ఒక్క పెట్టున కౌగిలించుకొని ఏడ్చేశారు యూరి. ఆ సొరంగమే ఇప్పుడు వాళ్ళ ఇల్లు. దాదాపు 2 ఏళ్లు అక్కడే కాపురం. బయట నిత్యం సైనికుల కవాతు. ఇంట్లో పగలు కూడా చీకటిగా ఉండేది. తీవ్రమైన మానసిక ఒత్తిడి, ఎప్పుడు ఏమవుతుందో తెలియని పరిస్థితి. ఆ ఇరుకైన వాతావరణంలో తిండి దొరకని పరిస్థితిలో యూరీ బాల్యం గడిచింది. యుద్ధం ముగిసింది. జనజీవన స్రవంతి ప్రారంభమైంది. ఆనాటి రష్యాలోని స్కూళ్లలో టీచర్లు ఎక్కువగా దేశభక్తి గురించి బోధించేవారు. శత్రుదేశాల దాడిలో తమ దేశం ఏం కోల్పోయిందో వివరించేవారు. దేశం గర్వించేలా ప్రతి పౌరుడు ఎదగాలని ప్రేరేపించేవారు. అప్పుడనుకున్నాడు yuri gagarin వైమానిక దళంలో చేరాలని. 20 ఏళ్ల వయసులో సైనిక విమాన శిక్షణ పొందాడు. అతి త్వరలో సోవియట్ యూనియన్ ఎయిర్ ఫోర్స్లో లెఫ్టినెంట్గా బాధ్యతలు చేపట్టాడు. రోదసీలోకి మానవుణ్ణి పంపాలన్న ప్రయత్నాన్ని రష్యా 1950 దశకం నుంచి ప్రారంభించింది. సోవియట్ యూనియన్ అంతరిక్ష శాఖ అనేక పరీక్షలు జరిపి 20 మందిని ఎంపిక చేసింది. అందులో యూరీ ఒకడు. నిజానికి వీరిలో అంతరిక్షయానం చేయాల్సింది ఎవరో ఒక్కరే. ఆ ఒక్కరిని గుర్తించేందుకు వడపోత పరీక్షలు జరిపారు.
అందరినీ చిమ్మచీకటిగా ఉండే ఏమాత్రం ధ్వనుల్లేని గదిలో బంధించారు. ఆకాశం ఆవల ఉండే వింత వాతావరణానికి వారి శరీరాలు తట్టుకోగలవా అన్న పరీక్ష అది. ఇందులో యూరీతో పాటు మొత్తం 6 ఎంపికయ్యారు. వారిని సోబీ 6 అంటారు. అందరికన్నా ఎక్కువ మార్కులు యూరీకే వచ్చాయి. చిన్నప్పటి 2 ఏళ్ల సొరంగం అనుభవం అలాంటిది. ఎవరైనా కించపరిచినా తట్టుకునే మనస్తత్వం, ఓటమిని భరించగల తత్వం, జీవితాన్ని బాగా అర్థం చేసుకోగల సమర్థత, ఇలాంటి మానసిక వికాస పరీక్షల్లో కూడా గగారిన్కే ఎక్కువ మార్కులు పడ్డాయి. ఇంకో వడపోతలో భాగంగా సోబీ 6లో అందరికన్నా పొట్టివాణ్ణి ఎంపిక చేయాల్సి వచ్చింది అధికారులకి. ఎందుకంటే ఈ ప్రయోగం కోసం ఉపయోగించే వోస్తోక్ ఉపగ్రహం చాలా చిన్నది. అందులో కూర్చోవాలంటే ఎంత పొట్టిగా ఉంటే అంత మంచిది. అందుకని అందరికన్నా పొట్టివాడైన యూరీ గగారిన్ని ఎంపిక చేశారు. అయితే దాదాపు ఇంతే పొడుగు ఉన్న మరో వ్యోమగామి గెర్మన్ తితోవ్ని కూడా ఎంపిక చేయాల్సి వచ్చింది. ఇప్పుడిక ఈ ఇద్దరిలో ఎవరిని పంపాలి అంతరిక్షంలోకి? ఇద్దరికీ ఇద్దరే. మరి ఎలా అని ఆలోచించారు అధికారులు. తొలి నమూనా స్పేస్ క్రాఫ్టులో తితోవ్ని, గగారిన్ని విడివిడిగా పంపి ఎవరి నైపుణ్యం ఎలాంటిదో పరీక్షించాలనుకున్నారు. మొదట గెర్మన్ తితోవ్ స్పేస్ క్రాఫ్ట్లోకి నేరుగా దూకి ఎక్కేశాడు. కానీ గగారిన్ మాత్రం కాళ్లకి వేసుకున్న షూస్ని తీసి అప్పుడెక్కాడు. Soviet space programme chief designer Sergei Pavlovich Korolev ఇది చూసి ఆశ్చర్యపోయాడు. ఒక యంత్రాన్ని కేవలం యంత్రంగా కాకుండా ప్రాణమున్న దివ్య వస్తువుగా చూసిన గగారిన్ వ్యక్తిత్వం ఎలాంటిదో అర్థమైంది. అనువంత శ్రద్ధ బ్రహ్మాండమంత విజయాన్ని చేకూరుస్తుంది. అందుకే గగారిన్ ఎంపికయ్యాడు. 1961 ఏప్రిల్ 12న వోస్తోక్ ఉపగ్రహం గగారిన్తో పాటు నిప్పులు చిమ్ముకుంటూ నింగికి ఎగిసింది. తొలుత నీలంగా, ఆపై ఊదా రంగులో, చివరకు నల్లగా, కటిక చీకటిగా ఉండే ఆకాశానంతర ప్రపంచంలోకి తొలిసారి అడుగుపెట్టాడు yuri gagarin. చిన్నప్పుడు కష్టాలు లేకపోతే, పొట్టివాడు కాకపోతే యూరి సామాన్యంగా ఉండిపోయేవాడు. పనిపై శ్రద్ధ, దేశంపై భక్తి, ఈ రెండే యూరీని రివ్వున రోదసీలోకి తీసుకెళ్లాయి. ఇవే విజయ రహస్యాలు.